ఎప్పుడు రొటీన్గా ఆ సేమియాలు, బెల్లన్నము, గులాబ్ జాములు ఇంకా ఇవేనా, డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి ఏం స్వీట్ తిందాము అనిపిస్తే ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే క్యారెట్స్ దొరికాయి ఫ్రెండ్స్. క్యారెట్స్ ఉన్నాయి కదా, క్యారెట్ హల్వా చేద్దాము, మన ఫ్రెండ్స్కి కూడా చూపిస్తాము. ఎప్పుడు ఇవే స్వీట్స్ డిఫరెంట్గా ట్రై చేద్దాము, హెల్త్ క్యారెట్ తింటే మంచిది, ఇంకోటి స్వీట్ తిన్నట్టు కూడా ఉంటుంది కాబట్టి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను friends. So carrot halwa full video ఇప్పుడు నేను కంటిన్యూస్గా వస్తుంది, చూడండి, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా అయితే చూడండి friends. Super yummy taste carrot halwa. నాకు క్యారెట్ స్వీట్ దానికంటే దాంట్లో పాలు యాడ్ చేస్తాం కదా, ఆ పాల స్వీట్ ఎక్కువ ఇష్టం నాకు. సో అంతకంటే ముందు hi friends, welcome back to my channel Anithasaradavlogs అండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడైతే క్యారెట్ హల్వా కోసం అయితే నేను సెవెన్ క్యారెట్స్ అయితే తీసుకుంటున్నాను. క్యారెట్స్ అయితే మొత్తం పీల్ చేసుకొని దాని పొట్టు మొత్తం అయితే తీసేసుకొని వాష్ చేసుకొని అయితే పెట్టుకోండి. నేను సెవెన్ క్యారెట్స్ అయితే తీసుకొని అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే దీన్ని మొత్తము సెవెన్ క్యారెట్స్ మొత్తం తురిమేసుకోండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ప్రతి ఇంట్లో అయితే ఉంటుంది కదా తురిమేది, ఇంకా అది తీసుకొని అయితే మంచిగా తురిమేస్తే పెట్టుకోండి ఫ్రెండ్స్. మంచిగా తురిమేసుకోండి, ఇంత సన్నగా అయితే రావాలి. ఇంకా ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇంకా ఈజీగానే చేసుకోవచ్చు. క్యారెట్స్ అయితే తింటా, నాకు తెలిసినంత వరకు అయితే అందరు తింటుర్రు. సో క్యారెట్స్ అయితే మొత్తం తురిమేసాను, చూ చూసారు కదా మొత్తం రెడీ అయిపోయింది. నా క్యారెట్ అంతా తురిమేసాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పట్టింది. చాలా డేస్ అయిపోయింది తురిమేది తురుమక, సో అందుకని చెప్పేసి కొంచెం టైం పడింది. కొంచెం చేతులు చూసుకొని జాగ్రత్తగా అయితే తురుముకోండి, ఎందుకంటే వేళ్ళు కొంచెం మనకి తురుముతున్నప్పుడు మన వేళ్ళు కూడా అందులో తెగే ఛాన్స్ ఉంటుంది. సో కొంచెం అయితే జాగ్రత్తగా అయితే మీరు చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే క్యారెట్ మొత్తం తురిమేసుకొని అయితే పెట్టుకోండి. క్యారెట్ మొత్తం అయితే తురిమేసుకొని పెట్టుకున్నాం కదా, సో క్యారెట్ మొత్తం మనము తురుముకుంది కాస్త వేయించుకోవాలి. ప్యాన్లో కొంచెం అయితే నెయ్యి పోసుకోండి, ఒక టూ స్పూన్స్ అయితే నెయ్యి అయితే పోసుకోండి. ఇంకా ఆ తర్వాత అయితే కరుగుతుంది కదా నెయ్యి, వెంటనే కరిగిపోద్ది. నెయ్యి కరగంగానే మీరు ఇందాక మనం ఏదైతే తురుమైతే పెట్టుకున్నామో క్యారెట్ మొత్తం తురుము మొత్తం వేసేసుకోండి. మంచిగా అయితే వేయించేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా క్యారెట్ కాస్త కొంచెం దగ్గర పడ్డాక నెయ్యి కాస్త స్మెల్ వస్తుంది, వేగిన స్మెల్ వస్తుంది. అప్పుడే మీకు ఆ స్మెల్ వేరేలాగా వస్తుంది. స్మెల్ రాగానే ఇంకోటి క్యారెట్ మొత్తం వేగినట్టు తెలిసిపోతుంది. సో చూసారు కదా క్యారెట్ వేగిపోయింది. ఇంకా మాడకుండా అయితే చూసుకోండి, మాడిందా కథం, ఇంకా మన స్వీట్ మొత్తం ప్రొసీజర్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఇంత చేసి వేస్ట్ అవుతుంది. సో అక్కడే ఉండైతే కలిపి పెట్టుకుంటూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్. మొత్తం కలబెట్టుకున్న తర్వాత వేగిపోయింది చూసారు కదా, ఇలా వేగైతే ఉండాలి రెడీగా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అయితే మనము ఇందాక ప్యాన్లో కర్రీస్ చేస్తాము, కారం రిలీజ్ అవుతుంది కాబట్టి నేను సపరేట్ గిన్నె అయితే తీసుకున్నాను. ఏది మనం దేవునికి ఏదైతే వండుతామో ఆ గిన్నె అయితే తీసుకున్నాను. దాంట్లో కొన్ని వాటర్ పోసుకోండి. ఒక కప్ అయితే నేను షుగర్ అయితే వేసుకుంటున్నాను. కొంచెమే మనం టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ పోసుకోండి, ఎక్కువ అవసరం లేదు, స్వీట్ ఎక్కువ అయిపోతుంది. మరి క్యారెట్ ఇందాక ఏదైతే మనం వేంపి పెట్టుకున్నామో సో క్యారెట్ మొత్తం అందులో వేసేసుకోండి. షుగర్ అంటే క్యారెట్ వేగింది, అది ఉడకాలి కాబట్టి షుగరు, వాటరు, ఈ క్యారెట్ తురుము అన్నీ వేసేసుకొని అయితే మంచిగా ఉడకబెట్టుకోండి. ఆ ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ ప్రొసీజర్ అయితే చేస్తాము. ఎందుకంటే క్యారెట్ ఉడకంది ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది, పచ్చి వాసన వస్తుంది, పచ్చి పచ్చిగా ఉంటుంది. సో క్యారెట్ మొత్తం ఉడికిపోయింది. ఒకసారి చూడండి, ఇట్లా సైడ్కి తీసి అయితే ఇట్లా టచ్ చేసి చూస్తే ఉడికినట్టు అనిపిస్తుంది. అన్నం అయితే మనం ఎలా చూస్తామో అలాగే క్యారెట్ కూడా ఒకసారి చూడండి. ఆ తర్వాత పాల మీద ఉన్న మేగడతో సహా మనం పాలైతే పోసుకోండి. పాల మీద మీగడ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. మనం ఏ స్వీట్ చేసినా పాల మీద ఉన్న మీగడ వేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే చూసారు కదా, మంచిగా పాలల్లో కూడా షుగరు, క్యారెట్ మంచి కలిసిపోయి ఉడికిపోవాలి. ఇందాక ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఆ తర్వాత నెయ్యి నెయ్యి అయితే పోసుకోండి. చిన్నది కడాయి అయితే చిన్న బాండీలాగా అయితే తీసుకొని నెయ్యి వేసుకొని అందులోనే ఇందాక మనం ఫస్ట్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, బాదము, ఇంకోటి అవి అన్నీ వేసుకొని అయితే వేయించేసుకోండి నెయ్యిలా. నెయ్యిలో వేయించేసుకున్న తర్వాత కొంచెం ఒక టూ మినిట్స్లో వేగిపోతుంది. ఫాస్ట్గా మాడకుండా చూసుకోండి. ఈ ప్రొసీజర్ మొత్తంలో ఏది మాడినా టేస్ట్ మొత్తం బాగుండదు. ఇంకా తర్వాత కొంచెం జీడిపప్పు బాదం వేగిన తర్వాత ఇక కిస్మిస్ మిగతావి ఇంకేమన్నా ఉంటే అవి కూడా వేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్ వేయించేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. మాడితే చాలా టేస్ట్ మొత్తం డిఫరెంట్ అయిపోతుంది, ఇంత చేసి మనం వేస్ట్ అయిపోతుంది. సో ఇంకా ఇప్పుడైతే అయిపోయింది కదా. సో ఇందాక ఒక మూడు యాలకులు అయితే దంచి పెట్టుకోండి, అవి కూడా పాలు ఉడుకుతున్నప్పుడే ఇంకా ఇవి కూడా వేసేసుకోండి. ఇందాక మనం ఏదైతే బాదం అవన్నీ ఉన్నాయో లాస్ట్లో వేస్తే అంటే అంటే కరకరలాడుతుంది, లేదు కొంచెం మనకి షుగర్లో మంచి మెల్ట్ అయిపోయి ఉడకాలి కాబట్టి నేను యాలకులు అన్ని బాదాము అవన్నీ ఒకటేసారి వేసేస్తాను. ఇంకా ఒక టూ మినిట్స్లో మనం దింపేస్తా అన్నప్పుడు అయితే ఇవన్నీ వేసేసుకోండి. మంచిగా నాకు ఎంత ఇష్టం అంటే దాంట్లో ఉన్న పాలు ఏవైతే యాడ్ చేస్తామో ఆ పాలే నేను సపరేట్గా ఇట్లా తీసుకొని అయితే నేను తాగుతాను. నాకు చాలా ఇష్టము, బాదం పాలు టేస్ట్ వస్తుంది, సూపర్ ఉంటాయి ఆ పాలు, నాకు చాలా ఇష్టము. మీకు ఎంతమందికి క్యారెట్ హల్వా తినడం ఇష్టమా, చేసుకోవడం ఇష్టమా, ఎవరైనా చేసి పెడితే ఇష్టమా? నాకైతే నా చేతులతో నేను చేసుకొని తింటేనే నాకు చాలా అంటే చాలా ఇష్టము, చాలా ఎంజాయ్ చేసుకుంటూ తింటాను. ఎవరు చేసినా నాకు నచ్చదు. ఇంత సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. క్యారెట్స్ తెచ్చుకొని అయితే ఇలా స్వీట్ చేసి అయితే పెట్టేసేయండి. మీ హస్బెండ్తో ఏమైనా చిన్న ఫైటింగ్ అయ్యి తనే ఫస్ట్ మాట్లాడాలంటే ఒక్క స్వీట్ చేసి అయితే అక్కడ పెట్టేయండి, తనే వచ్చి ఫస్ట్ మీతో మాట్లాడతాడు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Bye friends.